విశాఖ నక్షత్రం కుమ్మరివాడు కుండలు చేసే పరికరం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ విశాఖ నక్షత్రంతో చంద్రుడు పౌర్ణమి నాడు కలిసి ఉంటే అది వైశాఖ పౌర్ణమి. vaisakhamasam చాలా విశిష్టమైనది. మీరు గమనిస్తే దేవాలయాలన్నింటిలో వార్షిక కళ్యాణాలు అన్నీ కూడా వైశాఖ మాసంలోనే ఉంటాయి. అంతటి పవిత్రమైన ఈ మాసంలో వచ్చే పౌర్ణమి వైశాఖ పౌర్ణమి. మే 23వ తేదీ గురువారం నాడు వైశాఖ పౌర్ణమి. ఈ రోజున భక్తులు పూర్ణిమా వ్రతాన్ని ఆచరిస్తారు. వారు సూర్యోదయం నుండి ఉపవాసం పాటిస్తారు మరియు చంద్రుడిని చూసిన తరువాత దానిని విచ్ఛిన్నం చేస్తారు. సత్యనారాయణ వ్రతాన్ని ఈరోజు చేయటం ఎంతో శుభప్రదం. మామూలు రోజులలో చేసేదానికన్నా ఈరోజు సత్యనారాయణ వ్రతాన్ని చేయటం వలన 1000 రెట్ల శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ వైశాఖ పూర్ణిమ రోజు బుద్ధ పూర్ణిమ మరియు కూర్మ జయంతి. శ్రీ మహావిష్ణువును పూజించి దాన ధర్మాలు, హోమాలు చేయటం వలన ఈరోజు 1000 రెట్ల అశ్వమేధయాగ ఫలితాన్ని పొందవచ్చు. దానాలు ఇవ్వటానికి వైశాఖ మాసాన్ని ప్రశస్తమైన మాసంగా పురాణాలలో చెప్పటం జరిగినది. వైశాఖ పౌర్ణమి నాడు ఈ 3 దానాలు చేస్తే చాలు, కోట్ల కట్టల ధన ప్రవాహం ఆగమన్నా ఆగదు. lakshmikataksham కోరుకునే ప్రతి ఒక్కరూ వైశాఖ పౌర్ణమి రోజు ఈ 3 దానాలు కుదరని వారు వీటిలో ఏ ఒక్కటి దానం చేసినా చాలు, కోటి కోటి జన్మల పుణ్యం, విశేష ధన ప్రాప్తిని కలగచేస్తుంది. అవి ఏమిటో తెలుసుకునే ముందుగా ఒక చిన్న కథను తెలుసుకుందాం. మనకు తెలిసిన కథే కదా అని ఎప్పుడూ కథను పూర్తిగా వినకుండా తీసివేయకూడదు. మనకి పూర్వకాలంలో దేవాలయాలలో కథాశ్రవణాలు ఏర్పాటు చేసేవారు. ఆ సమయంలో ఆ మాసంలో ఆ కథలు వినటం వలన మనకి శుభ ఫలితాలు కలుగుతాయి అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసేవారు. మనకి తెలిసిన కథ అయినా ఆ రోజు విన్నంత మాత్రం చేత రెట్టింపు ఫలితాలు కలుగుతాయి. మహావైశాఖి చాలా శక్తివంతమైనది. ఇంతటి పవిత్రమైన ఈ వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణమి రోజు విష్ణు సహస్రనామాలను పఠించిన వారికి 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. సమస్త పాపాలు తొలగి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. vishnusahasranamamahimanu తెలిపే ఈ కథను విన్న మాత్రం చేత వైశాఖ మాసంలో స్నానఫలం, పూజాఫలం, దానఫలం ప్రాప్తించి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. ఒకానొక ఊరిలో కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్న ఇద్దరు బ్రాహ్మణ దంపతులు ఒక పూరి గుడిసెలో నివసిస్తూ ఉండేవారు. అతను మహావిష్ణువుకు పరమభక్తుడు. ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నా ప్రతినిత్యం తెల్లవారుతూనే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించి విష్ణువుకు ధూపదీప నైవేద్యాలను సమర్పించి క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒకే సమయానికి విష్ణు సహస్రనామ పారాయణం భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండేవాడు. తులసీ దళాన్ని ప్రతినిత్యం పూజలో సమర్పించేవాడు. కటిక దరిద్రం వలన చిన్న బెల్లం ముక్కనే నైవేద్యంగా సమర్పించి, నాకున్న దానిలో నీకు నైవేద్యాన్ని సమర్పిస్తున్నాను, స్వీకరించు స్వామి అని ఉన్నంతలో నిష్టగా పూజాది క్రతువులు చేసుకునేవాడు. ఒకే సమయానికి విష్ణు సహస్రనామ పారాయణ వలన అతని ముఖంలో ఏదో తెలియని దివ్య వర్చస్సు తొణికిసలాడేది. అతను మహాపండితుడు కావటం వలన తన దగ్గరకు వచ్చిన వారికి ఎల్లప్పుడూ విష్ణు కథలను, విష్ణు స్తోత్రాలను నేర్పిస్తూ వారు ఇష్టపూర్వకంగా ఇచ్చిన దానిని తీసుకుని దానితోనే ఇల్లు గడిపేవాడు. భార్య మాత్రం పరమగయ్యాలి, దైవం పట్ల నమ్మకమే లేనిది. ఎటువంటి నియమాలను పాటించకపోగా ఎప్పుడూ భర్తను హరినామస్మరణతోనే సమయమంతా వృధా చేస్తున్నావు, నీకు ఏమాత్రం ఇంటి ధ్యాసే లేదే, పూట గడవటమే లేదు, ఆ హరిని స్మరించినంత మాత్రం చేత పొట్ట నిండుతుందా అని ఎప్పుడూ దెప్పుతూ ఉండేది. ఇంటిలో భార్య పోరు ఎంతో ఇబ్బందిగా ఉన్నను ఇతను హరినామస్మరణను విడువలేదు. ప్రతినిత్యము చేయుచున్న విధంగా ఆ రోజు శనివారం కావటం వలన సూర్యోదయానికి పూర్వమే లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసి హరి సంకీర్తనలు పాడుకుంటూ భక్తి పారవస్యంతో తులసీ దళాలతో తులసిమాలను కట్టి హరికి సమర్పించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఎప్పటిలాగే విష్ణు సహస్రనామ పారాయణకు సిద్ధమయ్యాడు. ఇది గమనించి భార్య భర్తతో, ఏమి చేస్తున్నావు అని గద్దించి అడిగినది. దానికి ఆ భర్త, నీకు తెలుసు కదా, నాకు ప్రతిరోజు విష్ణువును సహస్రనామాలతో పూజించకపోతే నా ఊపిరి ఆగిపోయినట్లుగా ఉంటుంది. నా స్వామిని అర్చించుకొనుటకు సిద్ధమవుతూ ఉన్నాను అని చెప్తాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు ఇదే తంతు కదా నీది, నా విష్ణువు నా విష్ణువు అని ఎప్పుడూ ఆయన పాటలు పాడుకుంటూ ఆయన గురించే మాట్లాడుతూ ఆయన తప్పితే ఇంకెవ్వరూ నీకు కనపడరు కదా.
నిజంగా ఆయన అంత శక్తివంతుడైతే నాకు తెలిసినంత వరకు నీ అంత పిచ్చి భక్తుడు లోకంలో ఎవ్వరూ ఉండరు కదా. అలాంటి నీకు నీ దేవుడు ఏమిచ్చాడు? ఇంత పేదరికంలో మనము మగ్గుతూ ఉంటే ఏమైనా పట్టించుకున్నాడా అని పెడసరిగా మాట్లాడుతుంది. ఇంకా ఎప్పుడూ vishnusahasranamam అంటూ ఉంటావు కదా, అదేంటో ఒక్కసారి నాకు కూడా వినిపించు, నేను వింటాను అంటుంది వెటకారంగా. దానికి ఆ భర్త, నీకు దేవుడి మీద నమ్మకమే లేదు కదా, ఎప్పుడూ పాడు మాటలే మాట్లాడుతూ ఉంటావు, ఇరుగు పొరుగు వారితో ఒకరి మీద ఒకరు చెప్తూ వారికి గొడవలు పట్టందే నీకు మనసు నిండదు కదా, అటువంటి నీకు విష్ణు సహస్రనామ విలువ ఏమీ అర్థమవుతుంది అని అంటాడు. దానికి ఆ భార్య, సరే నాకు 1000 నామాలు అక్కర్లేదు, కానీ మొట్టమొదటిది చెప్పు చాలు అని అంటుంది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, చాలు చాలు, ఇంతకీ దాని అర్థమేమిటో అని దీర్ఘం తీస్తుంది. దానికి ఆ భక్తుడు, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా దానికి ఆ భార్య, ప్రపంచమంతా విష్ణువే నిండి ఉంటే అందులో నువ్వు నేను కూడా ఉన్నామా? ఆయన నీడలో గనక మీరు నేను ఉంటే ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుని గానం చేస్తే గాని ఏమీ తినని నీ వంటి పరమభక్తుణ్ణి కన్నతండ్రి బిడ్డను చూసుకున్నట్లు ఎంతో ప్రేమగా చూసుకోవాలి కదా శ్రీహరి. అలాంటిది అసలు ఆయన నిన్ను పట్టించుకున్నాడా? ఆ మహావిష్ణువు నిన్నేమైనా కరుణించాడా? నువ్వు చెప్పిన మంత్రానికి అర్థమే లేదయ్యా. విశ్వమంతా విష్ణువు నిండి ఉన్నాడన్నావే, అది అసత్యం అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. మనసులోనే భార్య చెప్పినది నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగ ఎందుకు ఉంటుంది? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపివేస్తానని నిశ్చయించుకొని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనపడకుండా మసిపూసి అక్కడి నుండి దిగులుగా వెళ్ళిపోతాడు. ఆ సమయంలో అక్కడ వైకుంఠంలో పాలకడలిపై శంకుచక్ర గదాధరుడై శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడిపై పవలించి ఉండగా లక్ష్మీదేవి పాదసేవ చేస్తూ ఉన్నది. వారిరువురు భూలోక విశేషాలు చర్చించుకుంటూ ఉండగా అకస్మాత్తుగా శ్రీహరిని చూసి అమ్మవారు పక్కున నవ్వటంతో అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూస్తే నీకు నవ్వు వస్తున్నది అని అడిగితే అమ్మవారు, నాదా, మిమ్ములను నల్లని వాడని, నీలమేఘశ్యాముడని అందరూ స్తుతించడం విన్నాను, కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన మొహాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు కనపడిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగినదంతా దివ్యదృష్టితో గమనించాడు. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీకు భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసు కదా, మీ ముఖంపై ఆ నల్ల రంగు గల కారణమేమిటో సెలవు ఇవ్వండి అని అడగగా దానికి ఆ శ్రీమన్నారాయణుడు, దేవి, ఇది నా పరమభక్తుడు చేసిన పని అని చెప్పగా లక్ష్మీదేవి ఆశ్చర్యంతో, అదేమిటి స్వామి, పరమభక్తుడు అంటున్నారు, అతడెందుకు ఇలా చేస్తాడు అని అడగగా స్వామి జరిగినదంతా చెప్పి తన భక్తుని దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమి? మీరతనిని ఉద్ధరించవచ్చు కదా స్వామి అని అడగగా, దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎన్నడూ ఎవ్వరికీ దానమిచ్చి ఎరుగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దరిద్రమనుభవించుట తప్పలేదు. దానికి ఆ శ్రీ మహాలక్ష్మి, స్వామి, ఆ భక్తుని కరుణించండి. మీరు చెప్పిన ఈ భక్తుడు మిమ్మల్ని విష్ణు సహస్రనామాలతో పూజించటమే కాక నన్ను ప్రతినిత్యం అష్టోత్తరాలతో పూజించి కుంకుమతో అర్చించేవాడు. ఆ భక్తుడి దీనస్థితిని చూడలేకున్నాను. ఇకనైనా కరుణించు స్వామి అని లక్ష్మీదేవి వేడుకొనగా, సరే దేవి, నీవు కోరితివి కనుక నేటితో ఇతనికి కష్టాలు తొలగించెదనని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవి మానవ రూపాలు దాల్చి భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టగా ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీస్తుంది. ఎదురుగా మారువేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చుటకు వచ్చి తిని సొమ్మును తీసుకొనవలసినదని చెప్పగా ఆ ఇల్లాలు, స్వామి, మీరెవరో నాకు తెలియదు, కానీ మేమే కటిక దరిద్రంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదే, ఎవరనుకొని మా ఇంటికి వచ్చినారో, వెళ్ళిపోండి అని తలుపు వేయబోతూ ఉండగా ఆ శ్రీహరి, లేదమ్మా, నేను పొరపాటు పడుటలేదు, అసత్యం అసలే ఆడుటలేదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు. నీ భర్త బయటకు వెళ్ళినట్లు ఉన్నాడు గదా, నీ భర్తకు నేను తర్వాత వివరిస్తాను అని ఆమెకు అశేష ధన కనక వస్తువాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోబోతూ ఉండగా ఆ ఇల్లాలు, మీరు ఇన్ని కానుకలు ఇచ్చి వెళ్తున్నారు కదా, నా భర్త వచ్చి ఎక్కడివి నీకు ఈ కానుకలు, ఎవరు ఇచ్చారు అని అడిగితే నేను ఏమి చెప్పగలను? అందుకే మీ మొహం మీద ఉన్న వస్త్రాన్ని తొలగించి మీ మొహాన్ని నాకు ఒక్కసారి చూపించండి అని పలుకగా స్వామి, అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను. నా మొహం మీద ఎవరో నల్ల రంగు పూశారు. నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుదిరిగి వెళ్ళి కొంత దూరం పోయినాక అంతర్ధానమైనాడు. ఆమె ఉన్న పూరిగుడిసె కళ్ళు మిరిమిట్లు గొలిపేలా ఆశ్చర్యకరంగా పెద్ద భవంతిగా మారిపోయినది. అనేక మంది సేవకులు, ఉద్యానవనాలతో కలకలలాడుతూ ఉంది ఆ భవనం. తన భర్త బయట నుండి వచ్చేసరికి గుర్తుపడతాడో లేదోనని ఆ భవనం బయటే కూర్చుని ఆ ఇల్లాలు భర్త రాకకే ఎదురు చూస్తూ ఉన్నది. భర్త రానే వచ్చాడు. పూరిగుడిసె స్థానంలో పెద్ద భవంతి, సేవకులు కనపడటంతో ఆశ్చర్యపోయాడు. భార్యని చూసి, ఈ ఇల్లు ఎవరిది? నువ్వు ఇక్కడ ఉన్నావేమిటి? అసలేమి జరిగినది అని వివరమడగగా విషయమంతా వివరించింది ఆ ఇల్లాలు. నేను ఎవరికో అప్పివ్వడమేమిటి? అది తిరిగి వారు తీర్చడానికి రావటమేమిటి? వారు వెళ్ళిపోగానే పూరి గుడిసె పెద్ద భవంతిగా మారిపోవడమేంటి? ఇదంతా చూస్తుంటే నా స్వామి నన్ను కరుణించి వైకుంఠం నుంచి భూలోకానికి వేంచేసినట్లు ఉన్నది. ఎంత దురదృష్టవంతుణ్ణి నేను చూడలేకపోయాను కదా, నువ్వు చూశావా నా స్వామిని అని అడగగా భార్య, లేదు స్వామి, నేను చూడలేదు. అతని ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారని ముఖం చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అతడు వెళ్తూ వెళ్తూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసు అని చెప్పి మరీ వెళ్ళాడు. మీరు నిత్యం సేవించే ఆ శ్రీమన్నారాయణుడే ఈ విధంగా వచ్చారని నాకు అనిపిస్తూ ఉన్నది. నిజంగా మీ పూజ ఫలించిందనిపిస్తుంది అని ఆనందంగా చెప్తుంది ఆ ఇల్లాలు. వినగానే ఆ భక్తుడు, అయ్యో, నీ మాటలు నమ్మి ఎంత పని చేశానే. విష్ణు సహస్రనామ పుస్తకంలో విశ్వం విష్ణు అన్న పదంలో విశ్వం అన్న పదానికి బొగ్గు పూసినంత మాత్రం చేత స్వామి ముఖం నల్లగా అయిపోయినదా ఏమిటి? ఎంత పాపం చేశాను. ఇన్ని సంవత్సరాలు నమ్మి పూజించిన నేనే ఒక్క క్షణం ఆలోచించి ఉంటే బాగుండేది. చెప్పుడు మాటలు విని నా బుద్ధి మందగించినది. స్థితికర్త అయిన నా స్వామికే మసిపూసిన పాపం ఏమి చేస్తే పోతుంది ఇప్పుడు అని గబగబా లోపలికి వెళ్ళి పూజా మందిరంలో విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు.
తరువాత భార్యతో, నీతో మాట్లాడిన తరువాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయాడు అని అడగగా భార్య చెప్పిన దిక్కుగా ఆ భక్తుడు కూడా ఆ శ్రీమన్నారాయణుడిని వెతుక్కుంటూ వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి సముద్రపు ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రగానం చేశాడు. ఎంతకీ ఆ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం కాకపోవటంతో ఇక నాకు ఈ శరీరమే వద్దు అని తను చాలించదలిచి ఆ సముద్రంలో మునిగిపోవుటకు నీటిలోకి వెళ్తూ ఉండగా అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలం కారణంగా ఈ జన్మలో నీకు భగవద్ దర్శనం కలగదు. మరణానంతరము నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందెదవు అని పలికినది. విష్ణు సహస్రనామ నిత్య పారాయణ వలన కలుగు ఫలితమిది అని అందరూ గ్రహించండి. ప్రతినిత్యము పఠించండి. హరి అన్న రెండు అక్షరాలను పలికినంత మాత్రం చేత జన్మజన్మల పాతకములు హరించిపోవును. ఎవరైతే ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని లక్ష్మీ అష్టోత్తరంతో కలిపి ఉచ్చారణ లోపం లేకుండా భక్తిభావంతో ప్రతినిత్యం ఒకే సమయానికి పఠిస్తారో వారికి లక్ష్మీనారాయణుల కటాక్షం కలుగుతుంది. వారి జాతకంలో ఉన్న శనిదోషాలన్నీ తొలగిపోతాయి. శనీశ్వరుడు అటువంటి వారిని ఏ విధంగానూ బాధించడు. లోకంలోనూ పరలోకంలోనూ వారు సకల భోగాలను అనుభవిస్తారు అని చెప్పగా ఆ భక్తుడు ఆ విధంగానే మరలి వెళ్ళి తన జీవితమంతా విష్ణు సహస్రనామ పారాయణతో తరించాడు. ఆపై జన్మరాహిత్యాన్ని పొంది వైకుంఠానికి చేరి ఆ శ్రీమన్నారాయణుడిలో ఐక్యం చెందాడు. పవిత్రమైన ఈ వైశాఖ పౌర్ణమి రోజు గొడుగు, పాదుకలు, విసినికర్ర భూమిపై వెలిసిన దైవ ప్రతినిధి అయిన బ్రాహ్మణుడికి దానం చేసినంత మాత్రం చేత కోటి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన అన్ని పాపాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. lakshmikataksham కలుగుతుంది. ఈ మూడు కుదరని వారు వాటిలో ఒక్కటి అయినా బ్రాహ్మణుడికి దొరకని పక్షంలో పేదవారికి పాదరక్షలను దానం చేయండి. అతనిలో భగవంతుడిని చూస్తూ దానం చేయగలిగితే అన్ని సమస్యలు తొలగి ప్రాప్తి కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం నమో భగవతే విష్ణవే అని కామెంట్ చేయండి. Thanks for watching.